హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈరోజు మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే ఒక అద్భుతమైన సందేశాన్ని నేను మీ మధ్యకి తీసుకొని వచ్చాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వాగ్దానాలు, నూతన సంవత్సరం వస్తే మనలో ప్రతి ఒక్కరు కూడా వాగ్దానాలు తీసుకుంటూ ఉంటారు. దేవుని మందిరానికి రాని వారి భర్తల గురించి, వారి బిడ్డల గురించి కూడా వాగ్దానాలు చేస్తారు. కొంతమంది అయితే మంచి వాగ్దానం రాగానే సంబరపడిపోతూ ఉంటారు. నాకు మంచి వాగ్దానం వచ్చింది, నాకు మంచి వాగ్దానం వచ్చింది అని పది మందికి చూపిస్తారు, పది మందికి చెప్పుకుంటారు. ఆగి ఆలోచించండి, ప్రతి సంవత్సరం మనం వాగ్దానాలు తీసుకుంటూనే ఉన్నాం. బైబిల్ గ్రంథంలో ఉన్న ఎన్నో వాగ్దానాలు ఇప్పటి వరకు మనం తీసుకున్నాం. కానీ ఆ వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబడినాయా లేదా అని ఆగి ఆలోచించాల్సిన అవసరత ఎంతైనా ఉంది. దేవుని మందిరానికి రాని వ్యక్తుల గురించి కూడా మనం వాగ్దానాలు తీసుకుంటున్నాం. కానీ వారి జీవితంలో ఆ వాగ్దానాలు నెరవేర్చబడ్డాయా లేదా అని ఆగి ఆలోచించండి. ఈరోజు మనం వాగ్దానం తీసుకుంటాం, రెండు నెలల తర్వాత మనకు వచ్చిన వాగ్దానాన్ని మనం మర్చిపోతాం. ఏం వాగ్దానం వచ్చిందనేది కూడా మనకు తెలియదు చాలామందికి. ఎందుకు ఒక వ్యక్తి జీవితంలో వాగ్దానం నెరవేర్చబడట్లేదు? వాగ్దానాలు తీసుకుంటే సరిపోలేదు, వాగ్దానాన్ని వారి జీవితంలో నెరవేర్చుకునేంత ఆత్మీయమైన అనుభవం వారిలో ఉండాలి. బైబిల్ గ్రంథంలో ఉన్న ఎంతోమంది భక్తులు వాగ్దానాలు నెరవేర్చుకున్నారు. కొంతమంది కొంతమంది వాగ్దానాలు నెరవేర్చుకోలేని స్థితిలో మధ్యలోనే వారు మరణించారు. ఇశ్రాయేలు ప్రజలకి వాగ్దానం ఉంది. ఏంటి? వారు పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని స్వతంత్రించుకుంటారని దేవుడు అబ్రహాముతో వాగ్దానం చేశాడు. వాగ్దానం నిలిచి ఉండగానే వారిలో అనేకులు సనిగి సంహారకుని చేతిలో చనిపోయారు అని దేవుని వాక్యంలో రాసింది. వాగ్దానం అయితే ఉందే, పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని స్వతంత్రించుకుంటారు అని వాగ్దానం ఉంది కదా. మరి అనేకులు ఎందుకు ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకోలేకపోయారు? వాగ్దానం ఉన్నప్పటికీ కొంతమంది మాత్రమే వాగ్దానాలను స్వతంత్రించుకోగలుగుతారు. వాగ్దానం తీసుకోవటం మాత్రమే గొప్ప విషయం కాదండి, వాగ్దానాలను మన జీవితంలో స్వతంత్రించుకోవటం గొప్ప విషయం. మీరు తీసుకున్న వాగ్దానాలు మీ జీవితంలో నెరవేర్చబడుతున్నాయా లేదా ఆగి ఆలోచించండి. ఎంతమంది వారు వారి జీవితంలో వాగ్దానాలను స్వతంత్రించుకోగలుగుతున్నారు? దేవుని ప్రజలు ఎంతోమంది సనికి సంహారకుని చేతిలో చనిపోయారు. వాగ్దానం నిలిచి ఉండగానే వాగ్దానాన్ని అనుభవించకుండానే వారు మరణిస్తూ ఉన్నారు. ఎంతోమంది వాగ్దానాలు తీసుకుంటున్నారు, వాటిని అనుభవించలేకపోతున్నారు. కారణం ఏంటి? ఏం లేదండి, బైబిల్లో దేవుడు ఎవరికి వాగ్దానం ఇచ్చినా ఆ వాగ్దానానికి ముందు కొన్ని ఆజ్ఞలు ఇస్తాడు. ప్రతి వాగ్దానానికి ముందు బైబిల్లో ఒక ఆజ్ఞ ఉండిద్ది అన్న సంగతిని మీరు మర్చిపోవద్దు. దేవుడు అబ్రహాముతో అంటాడు, ఆదికాండం పన్నెండో అధ్యాయంలో, అబ్రహామా, నీవు లేచి నీ ఇంటి దగ్గర నుంచి, నీ బంధువుల ఇంటి నుంచి బయలుదేరి నేను నీకు చూపిస్తున్న దేశానికి నువ్వు వెళ్ళు అని చెప్పేసి అంటాడు. ఏంటిది? ఆజ్ఞ. నువ్వు నీ వారందరిని వదిలిపెట్టుకొని నేను నీకు చూపించే దేశానికి వెళ్ళు అనేది ఆజ్ఞ. ఒకవేళ నువ్వు వెళితే నేను నిన్ను ఆశీర్వదిస్తా, నీ సంతానాన్ని ఆశీర్వదిస్తా అని చెప్పేసి తర్వాత దేవుడు వాగ్దానాలు అక్కడ రాయటం మనం చూస్తా ఉన్నాం. ఫస్ట్ దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. ఆ తర్వాత ఆ ఆజ్ఞను నువ్వు నెరవేరిస్తే నీకొచ్చే బెనిఫిట్స్ కూడా దేవుడు చెప్పాడు, వాగ్దానాలు కూడా, నువ్వు అనుభవించే ప్రతిఫలాలు కూడా దేవుడు చెప్పాడు. వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోవాలంటే దేవుని ఆజ్ఞలు ఫాలో అవుతూనే మనం వాగ్దానాలను స్వతంత్రించుకుంటాం. ఆజ్ఞలో నడుచుకుంటూ మనం వాగ్దానం యొద్దకు వెళ్ళి వాగ్దానాన్ని స్వతంత్రించుకొని దానిని అనుభవించగలుగుతాం. మనలో చాలామంది వాగ్దానాలు తీసుకొని దేవుని ఆజ్ఞలను ధిక్కరించి వారి ఇష్టానుసారంగా వారు జీవిస్తూ వారికి ఇష్టమైన మార్గముల తట్టు వారు తిరిగి ఇష్టమైన మార్గంలో వారు ప్రయాణం చేసి దేవుని వాగ్దానాన్ని నెరవేర్చబడాలి అంటే ఎలా నెరవేర్చబడతాయండి? నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు జీవించుకుంటూ, నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు తిరుక్కుంటూ, నీ ఇష్టం వచ్చినట్లు దేవుడు లేకుండా, దేవుని లెక్క చేయకుండా నువ్వు జీవిస్తూ ఉంటే నీకు వచ్చిన వాగ్దానం నెరవేర్చబడిద్దా నీ జీవితంలో? నీ ఇష్టం వచ్చినట్లు తాగి తిరిగి తందనాలు ఆడుకుంటూ నీ బ్రతుకు నువ్వు బ్రతుక్కుంటే దేవుని వాగ్దానాలు ఎలా నెరవేర్చబడతాయి? నెరవేర్చబడవు కదా. దేవుని ఆజ్ఞలను మనం ఫాలో అయినప్పుడు మాత్రమే దేవుని వాగ్దానాలు మన జీవితంలో మనం అనుభవించగలం. దేవుడు చెప్పింది మనం చేసినప్పుడు మాత్రమే మన జీవితంలో మనం అనుకున్నదే, దేవుడు మనకివ్వాలనుకున్నదే మనం పొందుకోగలుగుతాం. దేవునికి స్తోత్రం కలుగునగాక. దేవుని మాటకు అవిధేయులై దేవుని మాటను మనం ధిక్కరించి దేవుడిచ్చిన వాగ్దానాలను మనం ఎలా స్వతంత్రించుకోవాలనుకుంటామండి? మనలో అనేకులు ఇలాగే ఉన్నారు. నేను నా ఇష్టానుసారంగా జీవిస్తా, వాగ్దానం నా జీవితంలో నెరవేర్చబడాలి. ఎలా నెరవేర్చబడిద్ది? బైబిల్లో మీరు ఎక్కడైనా చూడండి, వాగ్దానాలకు ముందు ఆజ్ఞలు ఉన్నాయి. ఆజ్ఞలు ఫాలో అయిన వ్యక్తులే వాగ్దానాలను స్వతంత్రించుకోగలుగుతారు. దేవునితో కలిసి నడిచిన వ్యక్తులే వారి జీవితంలో వాగ్దానాలను స్వతంత్రించుకున్నారు. దేవుని పిల్లారా, వాగ్దానాలు తీసుకోండి, కానీ వాగ్దానాలను స్వతంత్రించుకునే అంత ఆత్మీయమైన అనుభవం మీలో ఉండాలి. ఆ ఆత్మీయ మెట్టుకు మీరు ఎదిగి ఉండాలి. దేవుని ఆజ్ఞలను మనం ఫాలో అయ్యి దేవునికి ఇష్టానుసారంగా మనం జీవించినప్పుడు సంవత్సరానికి ఒక్క వాగ్దానం కాదండి, బైబిల్లో ఉన్న కొన్ని వందల వాగ్దానాలను మనం స్వతంత్రించుకోగలుగుతాం. దేవునికి ఇష్టలుగా జీవించి వాగ్దానాలను మనం స్వతంత్రించుకుందాం. దేవునికి అవిధేయులై మనం మన జీవితంలో ఏమీ సాధించలేం కాబట్టి గుర్తించండి, వాగ్దానాన్ని మీ జీవితంలో మీరు నెరవేర్చుకోవాలి అని అంటే దేవునికి విధేయులు అవ్వాలి, దేవుని ఆజ్ఞలను ఫాలో అవ్వాలి, దేవునితో కలిసి మన ప్రయాణాన్ని మనం కొనసాగించాలి. అప్పుడు మాత్రమే మన జీవితంలో మనం తీసుకునే వాగ్దానాలు నెరవేర్చబడతాయని మీరు మర్చిపోవద్దు. దేవునికి స్తోత్రం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీ అందరికీ వందనాలండి.